మీరు ఫోటో తీసుకుంటే పంపించేద్దాం, తర్వాత చెప్తాం.
Okay sir.
తీసుకున్న వాళ్ళు కొంచెం పక్కకు జరగమని, ఇంకోళ్ళకి ఛాన్స్ ఇవ్వండి.
తీసుకున్న వాళ్ళు కూర్చోరు, తీసుకున్న వాళ్ళు కొంచెం కూకోరి.
తీస్తున్నా, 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 తీస్తున్నా.
మీదే వస్తుంది.
ఆ ప్రకారం దీనికి డిటెక్ట్ చేయడానికి మనం సిఐ మెట్టుపల్లి ఆధ్వర్యంలో ఒక టీం ఫామ్ చేసినాం. ఆ టీంకి డిఎస్పి మెట్టుపల్లి మార్గదర్శనం అనుసార్ వాళ్ళు అన్ని ప్రీవియస్ అఫెండర్కి పిలిచారు, వాళ్ళకి ఇంటరోగేట్ చేశారు. అండ్ టెక్నికల్ ఎవిడెన్స్ సాయంతో మనకి ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు మనం ఈ ముగ్గురికి పట్టుకున్నాం. దీంట్లో ఈ ఫస్ట్ అక్యూజ్ కుంచెలు వెంకటేష్ ఉన్నారు. గతంలో కూడా వాళ్ళ మీద eight cases are there, six cases are of property offences. వాళ్ళతో పాటు ఈ సెకండ్ అక్యూజ్ సాయి కుమార్ ఉన్నారు. వాళ్ళు కూడా అన్ని కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నారు వాళ్ళతో సార్. ఇంకా ఒక రిసీవర్ కూడా మనం పట్టుకున్నాము. అతని పేరు బరి. వాళ్ళ main business is scrap business, but వాళ్ళు ఈ స్టోలన్ ఐటమ్స్ కూడా పర్చేజ్ చేస్తున్నారు. దీనికి వేరే రాష్ట్రంకి కూడా పంపిస్తున్నారు. సో ఈ ముగ్గురు నిందితులు 15 కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నారు మొత్తం. అండ్ మనకి వాళ్ళ దగ్గర రికవర్ ప్రాపర్టీలో 5,000 క్యాష్, ఒక motor cycle, 30 KG copper wire and 30 agriculture electric motors దొరికినాయి. ఇప్పుడు ఈరోజు వాళ్ళకి మనం కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం. I congratulate the DSP Mettupalli team, CI Mettupalli, SI Anil, SI Kiran, SI Raju of Ibrahimpatnam.
అండ్ దీంట్లో మన పీసీస్ చైతన్య, కిరణ్, అనిల్, సద్దు నాయక్ అండ్ మారుతి కూడా చాలా మంచి పని చేశారు. I congratulate them also.
Sir, ఈ వరుస దొంగతనాలు ఇంత స్థాయిలో జరుగుతున్నాయి, స్టాఫ్ సరిగా లేకపోవడం, వరుస
వర్ష దొంగతనం అంటే
Continue.
Means regularly serially ఇన్ని వరుస దొంగతనాలు జరుగుతున్నాయి, స్టాఫ్ సఫిషియెంట్గా లేకపోవడం కారణం అని చెప్పి కూడా కొన్ని విమర్శలు వినబడుతున్నాయి.
serial యాక్చువల్లీ ఇట్లా లేదు. ఇప్పుడు మనకి కొత్త రిక్రూట్మెంట్ జరిగినాయి ఆల్రెడీ, పీసీఎస్ కూడా వచ్చినాయి. సో అన్నీ మనం ఇక్కడ 10-10 మన korutla అండ్ మెట్టుపల్లి ముఖ్య స్టేషన్ ఉంది. సో మన ఇక్కడ 10 10 10 పీసీస్ ఇచ్చాము. సో వాళ్ళ స్టాఫ్ పూర్తిగా ఉన్నారు, ఇట్లా ఏం లేదు that because of the lack of staff మనది దొంగతనం జరుగుతుంది, ఇట్లా లేదు. సో అన్నీ డిటెక్ట్ అవుతున్నాయి, that is the good thing. ఇప్పుడు ఇంతకుముందే ఇక్కడ షటర్ లిఫ్టింగ్ గ్యాంగ్ ఒకటి వచ్చింది, వాళ్ళ మీద ఎన్ని కేసు అయింది?
వాళ్ళకి 3 కేసెస్ అయింది సార్.
3 కేసు అయింది, ఇమీడియట్గా దొరికినాయి.
ఇమీడియట్ దొరికి
సో మోస్ట్లీ మనం డిటెక్ట్ చేస్తున్నాం, అది స్టాఫ్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి అది అవుతున్నాయి, డిటెక్ట్ అవుతున్నాయి. సో ఇట్లా లేదు.
సరే, సైబర్ క్రైమ్ గురించి పబ్లిక్ మీరు ఎందుకు ముందుకు తీసుకెళ్ళకపోతున్నారు? సైబర్ క్రైమ్ చాలా జరుగుతున్నాయి. దాని
సైబర్ క్రైమ్ కోసం ఇది మన దగ్గర కంప్లైంట్ వస్తున్నాయి, మనం క్రైమ్ కూడా రిజిస్టర్ చేస్తున్నాము, ఇన్వెస్టిగేషన్ కూడా అవుతున్నాయి. అండ్ ఇప్పుడు రికవరీ కూడా మంచిగా లాస్ట్ నెల మన యాన్యువల్ క్రైమ్ మీటింగ్లో కూడా చెప్పాను. సో మన రికవరీ కూడా మంచిగానే అవుతున్నాయి. ఎప్పుడైనా ఈ మన బాధ్యతలు ఇప్పుడు గోల్డెన్ అవర్లో మనకి రిపోర్ట్ చేస్తే వాళ్ళకి ఎక్కువ రికవరీ వస్తున్నాయి. బట్ అది లేట్ చేస్తే కొంచెం అది హోల్డ్లో మనీ ఉంటే అది దీనికి కోర్టు ద్వారాతోనే మనం వెళ్ళాలి, దీనికోసం కొంచెం టైం పడుతున్నాయి. మిగతా రిపోర్ట్ అన్నీ ఏదైనా ఇక్కడ సైబర్ క్రైమ్ జరిగితే 1930 కోసం కూడా మనం అవేర్నెస్ చేస్తున్నాము. అది డైలీగా కేసు వాళ్ళు రిపోర్ట్ చేస్తున్నారు. And based on the cases we are registering the cases also.
Sircilla జిల్లాలో ఎస్పీ గారు మహిళల కోసం ఒక ప్రత్యేకంగా ఒక రూపొందించారు. అటువంటిది ఏమైనా మీరు ప్రారంభించబోతున్నారా మన జిల్లాలో? సిరిసిల్ల జిల్లాలో మహిళల కోసం ఒక ప్రత్యేకంగా పోలీస్ స్టేషన్ కానీ ఇలాంటివి జరగకుండా నేరాలు ఒక అవగాహన కల్పించడానికి ప్రత్యేకంగా రూపొందించారు.
మహిళా రక్షణ కోసం
అటువంటి ఏమైనా మీరు ముందు ముందు ప్రారంభించబోతున్నారు?
Definitely we have a good team also for protection of women and child. We have Bharosa team, she team is also there. వాళ్ళు కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అండ్ ఈ ఉమెన్ అట్రాసిటీ తగ్గడానికి చాలా మంచి పని చేస్తున్నారు. వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా మళ్ళీ మంచి అయింది. యాన్యువల్ క్రైమ్ మీటింగ్లో కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ మనం చెప్పాను.
ఈ రోడ్ల మీద సార్ బైకులు వాళ్ళు ఘోరంగా అంటే ఎటువంటి కూడా ఎంత ఇది చేసినా, ఎఫెక్ట్ చేసినా దాని గురించి మీ పోలీస్ సిబ్బంది పరిగణనలోకి తీసుకోలేకపోతున్నారు. అటువంటి వారిపై కూడా ఏమైనా చర్య తీసుకోబోతున్నారు? ర్యాష్ డ్రైవింగ్ కానీ ఇలాంటివి ఇలా ఎన్నో జరుగుతున్నాయి సార్.
సో అది యాజ్ మనం ఇప్పుడు population increase, the number of vehicle also మన దగ్గర ఇంక్రీజ్ అవుతున్నాయి. దీనివల్ల యాక్సిడెంట్స్ ఫ్రీక్వెన్సీ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి. సో ఇక్కడ మన మెయిన్ ఫోకస్ కూడా ఈ normally to decrease the accident and not only decrease the accident but fatality కూడా డిక్రీజ్ చేయాలి. సో ఇప్పుడు మన ప్లాన్ ప్రకారం ఇక్కడ చాలా మంచిగా అందరూ పోలీస్ స్టేషన్ స్టాఫ్, మన ట్రాఫిక్ టీమ్ కూడా ఎన్ఫోర్స్మెంట్ కోసం డైలీ మార్నింగ్ ఈవినింగ్ బయట మొత్తం వెహికల్ చెకింగ్లో ఉంటున్నారు. అండ్ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ కూడా బుక్ చేస్తున్నారు. మొన్న ఒక డ్రంక్ డ్రైవ్ కేసులో 4 డేస్కి పనిష్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. So not only enforcement, only not we are booking cases but also we are following to the trial also. వాళ్ళకి శిక్ష కూడా పడుతున్నాయి. సో దీంతోనే ఎక్కువ డెటరెన్స్ వస్తున్నాయి and fatality will decrease.
Thank you sir. Thank you sir.